హాయ్ అండి, అందరికి నమస్కారం. ఓం స్వామి శరణమయ్యప్ప. ఈరోజు మన శ్రీ స్టాట్లో ఏంటంటే అయ్యప్ప స్వాముల భక్తులకి ఒక గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చేసాం. సో ఈ కార్తీక మాసం అంతా ఎంతో నిష్ఠతో మండలం రోజులు అయ్యప్ప మాల వేసుకున్న భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి శబరిమలకి వెళ్తారు. సో శబరిమలలో ఏంటంటే టికెట్లు, ఆన్లైన్ టికెట్లు రీసెంట్గా వదిలారనమాట. సో నవంబర్ ఒకటి నుంచి రిలీజ్ చేశారు. సో ఈ టికెట్లు ఎలా బుక్ చేసుకోవాలి, అలాగే ఈ టికెట్లు మనం ఏ రోజున ఏ డేట్న బుక్ చేసుకోవాలి, అలాగే త్రీ వేస్ ఉన్నాయి. సో ఆ త్రీ వేస్లో ఏ వేలో ఎలా మనం వెళ్ళేటప్పుడు బుక్ చేసుకోవాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. So first time Sri STAT channel చూసే వాళ్ళైతే please subscribe the channel. So మనకి శబరిమలలో ఏంటంటే రోజుకి డెబ్బై వేలు ఆన్లైన్ టికెట్లను, వర్చువల్ క్యూ టికెట్లను, ఇరవై వేలు స్పాట్ టికెట్లను రిలీజ్ చేశారన్నమాట. సో స్పాట్ టికెట్లు ఏంటంటే ఇన్ కేస్ మీరు బుక్ చేసుకోకపోతే, అంటే మీకు టికెట్లు దొరక్కపోవడం వలన, లేక మీరు అన్ఎక్స్పెక్టెడ్గా అయ్యప్ప స్వామి వేసుకొని స్వామివారి దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళకి టికెట్లు ఆన్లైన్లో దొరకలేదు అని చెప్పి బాధపడాల్సిన అవసరం లేదు. అక్కడ స్పాట్ వాల్యూ అంటే స్పాట్ సెంటర్స్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు. సో ఈ స్పాట్ సెంటర్లు ఎక్కడ ఉన్నాయంటే ఎరుమేలిలో ఉన్నాయి, నీలిక్కల్లో ఉన్నాయి, పంబ ప్రాంగణంలో, ఈ మూడు ప్రాంతాల్లో మనకి ఆఫ్లైన్ టికెట్లు అయితే ఇస్తారు. సో ఈ ఆఫ్లైన్ టికెట్లు కూడా ఏంటంటే పర్ డేకి ట్వంటీ థౌజండ్ టికెట్లు అయితే ఇస్తారు. ఆన్లైన్ అయితే ఏంటంటే సెవెంటీ థౌజండ్ టికెట్లు అయితే ఇస్తారనమాట. సో ముందుగా ఏంటంటే మీరు ఏదైనా సరే శబరి ఆన్లైన్ వెబ్సైట్కి అయితే వెళ్ళండి. సో శబరి ఆన్లైన్ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. శబరి ఆన్లైన్లోకి వెళ్ళిన తర్వాత మీ మొబైల్తో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో అది ఎలా అయింది అనేది స్టెప్ వైజ్గా మీకైతే నేను స్క్రీన్ షాట్తో సహా అయితే నేను ఇస్తాను అనమాట. సో అయితే మనకి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే త్రీ వేస్లో మనం స్వామివారి దర్శనానికి వెళ్ళొచ్చు. సో వాళ్ళు ఏ దర్శనాల్లో అయితే మనము టికెట్ని ముందు ఎలా బుక్ చేసుకోవాలనేది కూడా మీకు చెప్తానమాట. సో ఫస్ట్ ఏంటంటే Erumeli to Kalaketti traditional path forty six kilometre. So traditional పాత్లో forty six కిలోమీటర్లు ఉంటుంది. సో దానిలో వెళ్ళేటప్పుడు ఏంటంటే మనం అక్కడ వెళ్ళే దాని ప్రకారం టైం ప్రకారం బుక్ చేసుకోవాలి. అలాగే తర్వాత ఏంటంటే వండిపెరియార్ టు సత్రము పులిమేడు రోడ్డు సిక్స్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. సో అక్కడ కూడా మనం అక్కడ బయలుదేరేటప్పుడు అంటే అక్కడ స్టార్టింగ్ పులిమేడు స్టార్టింగ్లో బట్టి మనం టికెట్ దర్శనాన్ని అయితే బుక్ చేసుకోవాల్సి వస్తుంది. సో టైం ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అటు ఇటు పర్వాలేదని చెప్పారు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు సాయంత్రం సిక్స్కి బుక్ చేశాను. సో ముందు రోజు సిక్స్కి పోయినా పర్వాలేదు, తర్వాత రోజు సిక్స్కి పోయినా పర్వాలేదు, ట్వంటీ ఫోర్ అవర్స్ అటు ఇటు అడ్జస్ట్ చేసినా పర్వాలేదు. బట్ అయితే తొందరగా వెళ్ళడానికి ట్రై చేయండి. రిపోర్టింగ్ టైం కూడా ఇస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ మనకు దర్శనం సిక్స్ ఓ క్లాక్ అనుకోండి, టూ అవర్స్ ముందు ఫోర్ ఓ క్లాక్కి అలాగా మనకి the reporting time అనేది కింద ఇస్తారనమాట. అంటే ఆ ప్లేస్ని బట్టి ఇస్తారు. సో మూడోది ఏంటంటే పంబ టు మరకొట్టము ఫోర్ కిలోమీ ఫోర్ కిలోమీటర్స్. సో ఇది మెయిన్. అంటే ఏంటంటే బస్సులో వెళ్ళే వాళ్ళు, ట్రైన్లో వెళ్ళే వాళ్ళు అంతా ఏం చేస్తారంటే పంబ నుంచి మొదలు పెడతారు. అక్కడ నుంచి వెళ్ళే వాళ్ళు మెయిన్ సెవెంటీ పర్సెంట్ భక్తులంతా ఇది ఈ రూట్లోనే వెళ్తారు, ఫోర్ కిలోమీటర్స్ పంబ నుంచి వెళ్ళే రూటు. సో ఇదేంటంటే మన రిపోర్టింగ్ టైం అనమాట. అప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం పర్టికులర్ డేట్ని ఫిక్స్ చేసుకున్న తర్వాత ఆ డేట్కి టూ అవర్స్ ముందు రిపోర్ట్ అనేది ఇచ్చేసుకోవాలి. సో రిమైనింగ్ టూ అంటే పులిమేడు రూట్ కానీ లేకపోతే ట్రెడిషనల్ పాత్ ఈ రూట్ను కూడా ఏంటంటే మనం అక్కడ ఎక్కడైతే బయలుదేరుతాం, ఫర్ ఎగ్జాంపుల్ ఎరుమేలి నుంచి వడియప్పేరు నుంచి బయలుదేరేటప్పుడు అక్కడ రిపోర్టింగ్ టైం ప్రకారం మనం టికెట్లు అనేవి బుక్ చేసుకోవాలి. సో ఈ టికెట్లు ఏంటంటే మనకి నవంబర్ ఒకటి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాయి. సో నవంబర్ ఒకటి నుంచి కొన్ని డేట్స్ మనకి దర్శనాలు అనేవి ఉండవు, దాని ప్రకారం అయితే చూసుకోవాలి మీరు. సో ఎందుకు ఈ దర్శనాలు ఏంటంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ నవంబర్ ఒకటి నుంచి స్టార్ట్ అయింది, బట్ అయితే దర్శనం అనేది నవంబర్ సిక్స్టీన్ నుంచి ఇస్తారనమాట. సో నవంబర్ సిక్స్టీన్ నుంచి మనకి నవంబర్ మొత్తం రిమైనింగ్ డేస్ అంతా దర్శనం అనేది ఉంటుంది. అలాగే డిసెంబర్లో వచ్చి మనకి twenty five December twenty five వరకు ఉంటుంది. తర్వాత twenty six, twenty seven, twenty eight, twenty nine ఈ త్రీ ఫోర్ డేస్ దర్శనంని క్లోజ్ చేస్తారు, స్వామివారి యొక్క స్వామివారి గుడిని క్లోజ్ చేస్తారనమాట. సో తర్వాత ఏంటంటే డిసెంబర్ థర్టీన మనకి రీఓపెన్ చేస్తారు. సో ఈ టికెట్లు ఎక్కడి వరకు ఇచ్చారంటే June I mean January tenth వరకు అయితే ఇచ్చున్నారు. జనవరి టెన్త్ వరకు అయితే మనకి ఇచ్చున్నారు. సో మీరు దాని ప్రకారం డేట్ల ప్రకారం చూసుకొని బుక్ చేసుకోండి. అండ్ అలాగే మెయిన్ ఏంటంటే ఇక్కడ ఒక ఐడి ద్వారా ఫైవ్ మెంబర్స్ని మాత్రమే మనం బుక్ చేసుకోగల స్పాట్ టికెట్లు. సో ఈ టికెట్లకు ఎటువంటి రూపీస్ మీరు కట్టవద్దు, ఫ్రీ టికెట్లు అనమాట. సో ఈ టికెట్లు మెయిన్ ఇంకోటి ఏంటంటే ఫైవ్ మెంబర్స్ని చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫైవ్ మెంబర్స్ని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీ ఫోన్ నెంబర్ లేదా మెయిల్ ఐడి ద్వారా లాగిన్ క్రియేట్ చేసుకొని సో దానిలో ఫైవ్ మెంబర్స్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ ఫైవ్ మెంబర్స్ని రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఏమేమి కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ ఆధార్ కావాలి, ఆధార్తో పాటు ఫోటో కూడా ఉండాలండి. సో ఫోటోలతో పాటు ఫోటో అన్నీ వచ్చిన తర్వాత అప్లోడ్ అయిన తర్వాత మన స్లాట్ ప్రకారం, స్లాట్లో ఉండే డేట్ ప్రకారం, డేట్లో ఉండే టైం ప్రకారం అయితే బుక్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ శబరిమల క్షేత్రానికి దర్శనానికి ఎలా మనం స్లాట్ ప్రకారం బుక్ చేసుకోవాలి అనేది మీకు స్క్రీన్ షాట్ వైజ్, అంటే నేను ఆన్లైన్లో బుక్ చేశాను, సో ఆ స్క్రీన్ షాట్ వైజ్ మీకు పూర్తిగా ఇస్తాను.
Sabari online
వెబ్సైట్లోకి వెళ్ళి వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత ఈమెయిల్ ఉంటే email I D, mobile number, password అడుగుతుంది. సో దాని కింద రిజిస్ట్రేషన్ ఉంటుంది. సో రిజిస్ట్రేషన్ కాకపోతే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో రిజిస్ట్రేషన్లో ఏంటంటే మన ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అండ్ అలాగే మన ఫోటో ఇవ్వాలి. సో ఫోటోలు ఇచ్చిన తర్వాత మనం ఓపెన్ అవగానే వర్చువల్ క్యూ అనేది వస్తుంది. సో వర్చువల్ క్యూని క్లిక్ చేసుకున్న తర్వాత మనము మ్యాక్సిమం ఐడి మీద ఫైవ్ మెంబర్స్ని మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో వాళ్ళ యొక్క ఫస్ట్ నేము అండ్ అలాగే సెకండ్ నేము, వాళ్ళ యొక్క డేటా మొత్తాన్ని ఫిల్ చేయాలి. మెయిన్ ఏంటంటే ఆధార్ కార్డు ప్రకారం డేటాను ఫిల్ చేసి దానిలో ఫోటోని అయితే మనం సబ్మిట్ చేయాల్సి వస్తుంది. అంటే మన ఫోటోని యాడ్ చేయాల్సి వస్తుంది. అండ్ అలాగే ఫోటోని యాడ్ చేసిన తర్వాత సెలెక్ట్ డేట్ క్లిక్ చేసుకుంటాం. సో సెలెక్ట్ డేట్ని క్లిక్ చేసుకున్న తర్వాత ఏంటంటే అక్కడ పిల్గ్రిమ్ డీటెయిల్స్ అడుగుతుంది. ఫైవ్ మెంబర్స్ ఇస్తాం. ఆ డేట్లో ఏంటంటే మనకి ఇక్కడ స్లాట్ వస్తుంది. టైం ప్రకారం ఏ ఏ టైంలో చేసుకోవాలి ఏంది అని అడుగుతుంది. సో ఆ టైం అని చేసుకోవాలి. ఆ టైం అని అన్నప్పుడు ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం సిక్స్ ఓ క్లాక్కి బుక్ చేసుకుంటే ఫోర్ ఓ క్లాక్కి మనం రిపోర్ట్ అయ్యేటట్టు ఉండాలి. ఆ తర్వాత సెలెక్ట్ రూట్స్ అని అడుగుతుంది. సో సెలెక్ట్ రూట్ అడిగితే ఫోర్ త్రీ రూట్స్ ఉంటాయి. So Erumeli to Kalaketty traditional path వచ్చి ఫార్టీ సిక్స్ కిలోమీటర్స్. సో అంటే పెద్ద పాదం అంటారు. వండివేలియర్ టు సంద్రం వచ్చి పులిమేడు వచ్చి సిక్స్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. పంబా టు మరక్కోణం వచ్చి ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. మెయిన్ అందరూ ఏంటంటే పంబా టు మరక్కోణం ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. అది మీరు ఎక్కడికైతే వెళ్తారో ఫర్ ఎగ్జాంపుల్ పంబకు కానీ లేదా వండిపేరియర్ కానీ ఎరుమేలి కానీ ఈ మూడు సెలెక్ట్ చేసుకొని అక్కడ మనం ఏం చేయాలి అంటే ఎంట్రీ డేట్ని టైంని ఇవ్వాలి. అండ్ తర్వాత ఏంటంటే మనకు అవి ఇచ్చిన తర్వాత ఓవరాల్గా మనకి ఏ డేట్స్ ఏందని చెప్పాను కదండి, ఆ డేట్స్ ప్రకారం మనం చేసుకుంటూ రావాలి. ఆ నెక్స్ట్ ఏంటంటే అవన్నీ అయిపోయిన తర్వాత మనం డేట్ని సెలెక్ట్ చేసుకోగానే సబ్మిట్ కొడితే అంతటితో మనకి రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. బుక్ చేసిన తర్వాత మీరు దర్శనానికి వెళ్ళేటప్పుడైతే ఈ టికెట్తో పాటు మీ ఆధార్ని అయితే తీసుకోండి. సో ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా అదర్ స్టేట్స్కి వెళ్ళినా ఖచ్చితంగా మీ ఆధార్ అయితే మీ దగ్గర ఉండాలి. అండ్ అలాగే మేము గుర్తుపెట్టుకోండి, సో ఆన్లైన్ టికెట్లు సెవెంటీ థౌజండ్ టికెట్లు ఇస్తారు. సో ఆఫ్లైన్ అయితే ట్వంటీ థౌజండ్ టికెట్లు అయితే ఇస్తారు. సో ఆఫ్లైన్లో ఏంటంటే టూ త్రీ ప్లేసెస్లో అయితేనే ఇస్తారు. సో ఎరుమేలి, నీలికల్లు, పంబ ఈ త్రీ ప్లేస్లోనే ట్వంటీ థౌజండ్ టికెట్స్ స్పాట్గా అప్పటికప్పుడే మనకి ఇస్తారనమాట. సో అది గుర్తుపెట్టుకోండి. సో ఇది శబరిమల టికెట్లు బుక్ చేసుకోవడం. So thank you, thank you very much.